హాయ్, నమస్తే. Welcome to my channel. నేను మీ గంగా. నా ఛానల్లో ఈరోజు విలేజ్ స్టైల్లో టేస్టీగా టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపై ఒక కడాయిని ఉంచుకుందాం. మంటని సిమ్లో ఉంచుకొని కడాయిని వేడెక్కనివ్వాలి. కడాయి వేడైన తర్వాత అందులోనికి 3 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ స్పూన్తో 3 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనివ్వాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకుందాం. జీలకర్ర వేగిపోయిన తర్వాత అందులోనికి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే నిలువుగా చీల్చుకున్న 5 పచ్చిమిర్చి ముక్కలని వేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనికి అడ్జస్ట్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం మూత తీసి ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి అడుగంటుతుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత మనకి ఉల్లిపాయలు ఇలా కొద్దిగా గోల్డ్ కలర్లోనికి రావాలి. ఇప్పుడు మనం ఇందులోనికి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఉల్లిపాయల్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లోనికి అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా చక్కగా వేగిపోవాలి. మనకు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగకపోతే మనకు పచ్చివాసన వస్తుంది.
ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకుందాం. నేను ఇక్కడ పెద్ద సైజు టమాటాలని 5 నుంచి 6 టమాటాలను అయితే తీసుకున్నానండి. మీరు చిన్న టమాటాలు ఉంటే 10 వరకు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోనికి చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేనైతే పావు టీ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇలా సాల్ట్ వేసి కలుపుకోవడం వల్ల టమాటా ముక్కలు అనేటివి మనకు త్వరగా మగ్గిపోతాయండి. ఇది ఒక చిన్న టిప్. ఇలా వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనికి అడ్జస్ట్ చేసుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకు టమాటాలన్నీ మాడిపోతాయి. మూత పెట్టి మగ్గించుకోవాలండి టమాటాలని. చూడండి, మనకు టమాటాలన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇదంతా ఒకసారి కలుపుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ పసుపునైతే వేసుకుందాం. వేసుకొని పసుపు అంతా కూడా కలిసిపోయేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనికి అడ్జస్ట్ చేసుకొని నేను ఇక్కడైతే 2 టీ స్పూన్ల సగం అయితే మిర్చి పౌడర్ని వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువగా వేసుకుంటే కారం ఎక్కువ అవుతుంది, అందుకని చూసుకొని వేసుకోవాలండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అలాగే నేను ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు సాల్టు, మిర్చి పౌడర్ మొత్తం కూడా కర్రీకి పట్టే విధంగా కలుపుకోవాలండి మొత్తం అంతా. ఇదంతా ప్రాసెస్ మనం మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చేసుకోవాలండి. లేదంటే మనం వేసిన కారపొడి మొత్తం మాడిపోయి కారు వాసన వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి మనం 2 నిమిషాలు దీన్ని మగ్గనిద్దామండి.
కారపొడి అయితే మగ్గిపోయింది కదా మనకి. ఇప్పుడు చూడండి, ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోనికి నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ని అంతా కూడా కర్రీలో కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిపేసుకొని చూడండి, ఇలా కలుపుకోవాలి. వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి నేనేం చెప్తున్నానండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనికి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోనికి 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ని, అదే గరం మసాలాని వేసుకోవాలండి. అలాగే కసూరి మేతిని అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతి, ధనియాల పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసింది వాడుతున్నానండి, బయట షాప్లో కొన్నది కాదు. మనకు ఇంట్లో ప్రిపేర్ చేసినవి వాడితే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మీ దగ్గర కసూరి మేతి లేనట్లయితే కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇదంతా కలుపుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కర్రీని ఉడికించుకోవాలండి. అలాగే ఇదే స్టేజ్లో మనం సాల్ట్ని కూడా చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అయితే వేసుకోవాలండి. నాకు సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకని ఇక్కడ చూపిస్తున్న స్పూన్తో నేను ఒక 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. మీరు సాల్ట్ చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా వేసుకోండి. అలాగే ఈ సాల్ట్ అంతా కూడా మనకు కర్రీలో కలిసిపోయే విధంగా ఒకసారి కలుపుకుందాం. లేదంటే కలుపుకోకుండా అలాగే వదిలేస్తే మనకు సాల్ట్ ఎక్కువ పడిన దగ్గర సాల్ట్ అనేది అక్కడే ఉండిపోతుంది. అందుకని సాల్ట్ అంతా కలిసిపోయేలాగా ఒకసారి అయితే కలుపుకుందామండి.
ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లోనికి అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇలా 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి మంచిగా. మన కర్రీ అంతా ఉడికిపోయింది. ఉడికిపోయి ఇలా ఆయిల్ వదులుతుందండి. ఇలా ఆయిల్ వదులుతుందంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ మనకి చపాతీ, పరోటా, జొన్న రొట్టెలు, అలాగే పూరి, వైట్ రైస్లోనికి బగారా రైసు, ఇలా ఎందులోనికైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను చేసే రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకైతే వస్తాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. మన tasty విలేజ్ స్టైల్ tomato curry అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఈజీగా 10 నిమిషాలలో మనం కర్రీని అయితే రెడీ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అలాగే బిగినర్స్ కూడా చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి తక్కువ మసాలాతో. Thank you so much. Bye.